రేషన్ కార్డు ఉన్నవారికి Telangana CM Revanth Reddy good news చెప్పారు. ఇప్పటి వరకు రేషన్ సరుకులుగా బియ్యం, చక్కెర, కొన్ని చోట్ల గోధుమలు ఇస్తున్నారు. అయితే తాజాగా వీటితో పాటు మరికొన్ని సరుకులు అదనంగా ఇస్తామని సీఎం రేవంత్ ప్రకటించారు. రేషన్ దుకాణాల్లో ఎక్కువ వస్తువులను సబ్సిడీకి పంపిణీ చేయనున్నట్లు ఆయన వెల్లడించారు. తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు ముగియటంతోనే రాజకీయాలు అయిపోయానని, ఇక నుంచి ప్రజాపాలనపై దృష్టి పెట్టనున్నట్లు రేవంత్ రెడ్డి వెల్లడించారు. ముఖ్యంగా రైతులు, తాగునీరు, సాగునీరు, విద్యార్థులు తదితర అంశాలపై దృష్టి పెట్టనున్నట్లు వెల్లడించారు. రైతు రుణమాఫీపై గతంలో ఇచ్చిన హామీని ఖచ్చితంగా నిలబెట్టుకుంటామని ఆగస్టు 15 లోపు రైతులకు ఒకే విడతలో రుణమాఫీ చేయనున్నట్లు తెలిపారు. రైతులు అధైర్యపడొద్దని, ధాన్యం పూర్తిగా కొనుగోలు చేస్తామని వెల్లడించారు. మిల్లర్స్ అక్రమాలు చేస్తామంటే ఊరుకునేది లేదని, తాట తీస్తామని హెచ్చరించారు. తాము చెప్పిన పంటలకు మద్దతు ధర ఖచ్చితంగా ఇస్తామన్నారు. కొత్త రేషన్ కార్డుల జారీ అనేది నిరంతర ప్రక్రియ అని, కార్డులు లేని పేదలకు కార్డులు మంజూరు చేస్తామని సీఎం తెలిపారు. ఆరోగ్యశ్రీ కార్డుకు రేషన్ కార్డుకు ఇకపై సంబంధం ఉండదని, ఈ పథకం కింద 10 లక్షల వరకు ఉచిత వైద్యం కల్పించనున్నట్లు వెల్లడించారు. కార్పొరేట్ విద్యలో ఫీజుల నియంత్రణపై దృష్టి పెడతామని, అన్ని యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్లను నియమిస్తామని అన్నారు. ఇక లోక్సభ ఎన్నికల ఓటింగ్ సరళిని పరిశీలిస్తే congress పార్టీ మెజారిటీ స్థానాలను దక్కించుకుంటుందని, తమ పార్టీ ఖచ్చితంగా 13 సీట్లు గెలిపిస్తుందని CM Revanth Reddy విశ్వాసం వ్యక్తం చేశారు.